హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు ఏదో ఒక కాయగూర harvesting వస్తుంది. జస్ట్ నేతి బీరకాయ మొన్న ఒకటి ఉంటే కోసాను, మీకు చూపించాను. మళ్ళీ రెండు రెడీ అయిపోయినాయి చూసారా, అది ఇందులో కట్టేసాను. రెండు కాయలు ఉన్నాయి harvesting రెడీగా. ఇవి రేపు కానీ మొన్నాడు కానీ కోసేస్తాను ఈ రెండు కాయలు. మళ్ళీ కాయలు అనేది మనకు వస్తూనే ఉన్నాయి నేతి బీరకాయలు. చూసారా, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి కూడా ఉంది. ఇలా ఇప్పుతూ ఉన్నాయన్నమాట. చూసారా ఎలా ఇప్పిందో. చిక్కుడు చూసారా, పూత విపరీతంగా ఉంది, కానీ పిండి అయితే కొంత మాత్రమే నిలబడుతుంది. ఈరోజు వంకాయలు కొన్ని harvesting చేశాను, దొండకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి. అవి మీకు చూపిస్తూ harvesting చేస్తాను ఫ్రెండ్స్. ఇవి కూడా మనకు వస్తూనే ఉన్నాయి కొన్ని కొన్ని. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వారిగా వండడం అయితే జరుగుతుంది. చూసారా బీరకాయ వంకరగా వెళ్ళిపోయింది బీరకాయ. నేతి బీర అయితే వస్తూనే ఉన్నాయి. ఈ చిట్టి బీర కూడా harvesting చేసేసాను. ఇంకా బీన్స్ వస్తూనే ఉన్నాయి చూసారా. ఈ బీన్స్ ఇవన్నీ ఒక పారిగా రావట్లేదు, ఇవి వచ్చాయి బీన్స్. ఈ పందిరికి కాకరకాయలు దొండకాయలు అయితే ఉన్నాయి, harvesting చేసుకుందాం. కొన్ని చిట్టి కాకర కూడా ఉన్నాయి. దొండకాయలు నిన్న కూడా కొన్ని harvesting చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మొత్తం కలిపి ఒక హాఫ్ కిలో ఉంటాయి. ఈరోజు కూడా ఎన్నో సైజ్ చూడాల. రోజు రోజుకు కొంచెం సైజ్ అయితే పెరుగుతుంది దొండకాయలు. నిన్నైతే కొంచెం తక్కువ ఉన్నాయి సైజు, ఈరోజు వచ్చి కొంచెం సైజు పెద్ద అయిపోయింది చూసారా. ఈరోజు ఒక పావు కిలో కంటే తక్కువ ఉండొచ్చు.
చూసారా ఇవి ఎట్లా ఉన్నాయి. రేపు కొంచెం పెద్దవి అయిపోతాయండి రేపటికల్లా. ఇట్లా మనం ఆర్గానిక్గా పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. అయితే ఇదైతే పోయింది చూసారా, ఏదన్నా హోల్ పెట్టింటుంది. వీటిల్లో బుడ్డ కాకర కొన్ని ఉన్నాయి. ఇంకా ఇది పెద్ద సైజు అవుతుందేమో ఫ్రెండ్స్. కొన్ని అయితే సైజు అస్సలు పెరగట్లా, కొన్ని అయితే కొన్ని మాగిపోతున్నాయి. వీటికి నెమటోడ్స్ అనేది వస్తాండాయి. నీమ్ ఆయిల్ పసుపు కలిపి స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. చేస్తాను, నేను చూసుకోలేదు. కాయలు ఇట్లా వచ్చేసి సైజు పెరగట్లేదు. ఇవైతే కాకరకాయలు వచ్చాయి ఫ్రెండ్స్. వీటిల్లో ఇది ఒక రకం సైజు అన్నమాట. ఎట్లా రావాలి కాయలు మన నాటు ఇవన్నీ ఇట్లా ఎట్లా రావాలో. కొన్ని కుంటు కుంటుగా అయిపోయినాయి అన్నమాట. ఇవి దొండకాయలు వచ్చాయి. ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి ఒక హాఫ్ కిలో. అవి ఇవి కూర వండేస్తాను. బీన్స్ వచ్చాయి, వంకాయలు వచ్చాయి, పచ్చిమిర్చి వచ్చాయి. ఒక పావు కిలో వంకాయలు, పావు కిలో కంటే తక్కువ పచ్చిమిర్చి కూడా వచ్చేస్తాయి. ఇది వాళ్ళ వీడియో అన్నమాట. రోజు మనకు harvesting వస్తూనే ఉన్నాయి. మళ్ళీ రేపు నేతి బీరకాయలు కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. Okay friends, bye.